Hello everyone, welcome back to my channel Mothi official. ఈరోజు టాపిక్ వచ్చేసి లేడీస్ ఎవరైతే ఇంటి దగ్గర ఉంటూ చిన్న షాప్స్ అవి పెడుతూ బిజినెస్ అనేది చేస్తూ ఉంటారో, శారీస్ అవ్వచ్చు, జ్యువెలరీ కావచ్చు, దాని గురించి ఒక చిన్న టిప్స్ అండ్ సజెషన్స్ అనేవి ఈ వీడియోలో చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో work from home tips and suggestions, online through money ఎలా ఎర్న్ చేయాలి అనే సజెషన్స్ అనేవి నేను షేర్ చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో లేట్ చేయకుండా లేడీస్ అందరూ ఈ వీడియోని అయితే ఫాలో అవ్వండి. కంపల్సరీ మీకు సక్సెస్ అనేది ఉంటుంది. సో లేడీస్ ఎవరైనా షాప్స్ పెట్టి మనము సక్సెస్ అవ్వట్లేదు, మనకి సేల్స్ అవ్వట్లేదు అని అనుకునే వాళ్ళు ఇలాంటి ఫ్యాషన్ ఫస్ట్ వచ్చేసి ఫ్యాషన్ ట్రెండ్స్ అనేవి ఫాలో అవ్వండి. ఒకవేళ మీది చిన్న ఎగ్జాంపుల్గా సారీస్ బిజినెస్ అనుకోండి. సో మీరు ఇప్పుడు ఉన్న ఫ్రెష్ ట్రెండ్స్ని అయితే ఫాలో అవ్వాలి. నెక్స్ట్ కస్టమర్లకైతే అందంగా కనిపించే కొత్త డిజైన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం తెస్తూ ఉండాలి. అప్పుడు ఫ్యాషన్ వీళ్ళ దగ్గర ఎప్పుడు ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి, పాతవైతే ఉండవు అనే ఒక హోప్తో వాళ్ళైతే మీ షాప్కి ఎవ్రీ టైమ్ విజిట్ చేయడానికి ఒక ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. సెకండ్ వచ్చేసి కస్టమర్ సర్వీస్ అనమాట. సర్వీస్ అనేది మనము ఎప్పుడూ మంచిది ఇస్తూ ఉండాలి అండ్ మంచి అందించాలి. అండ్ కస్టమర్కి మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఇవ్వాలన్నమాట. మన షాప్కి వన్స్ విజిట్ చేస్తే నెక్స్ట్ టైం కూడా వీళ్ళ దగ్గరికి వెళ్తే ప్రతిదీ వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళు తొందరగా మనకి వాళ్ళు ఇప్పుడు ఏదైనా అడగంగానే ఫాస్ట్గా రిప్లై ఇచ్చి ఫాస్ట్గా వాళ్ళ అనుకున్నది మనం ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఫీడ్బ్యాక్ అనేది మన దగ్గర మనం ఎక్స్పెక్ట్ చేసిన ఫీడ్బ్యాక్ వాళ్ళ దగ్గర నుంచి మనకి వస్తుందన్నమాట. ఇది కస్టమర్ సర్వీస్. థర్డ్ వచ్చేసి స్టోర్ కూడా ఆర్గనైజేషన్ బాగా చేయాలన్నమాట. మీ స్టోర్ని ఎలా బాగా ఆర్గనైజ్ చేస్తే అంత బాగా సులభంగా కలరింగ్గా వాళ్ళకి బాగా లుకింగ్గా కనిపిస్తేనే మనకి సేల్స్ అనేవి బాగా జరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రమోషన్స్ అనమాట. ప్రమోషన్స్, డిస్కౌంట్స్, ఆఫర్స్ ఇలాంటివి మాత్రం కస్టమర్స్ తొందరగా అట్రాక్ట్ అవుతారు. ప్రమోషన్స్ అనేవి చేయాలి, ఏదో ఒక ఆఫర్ పెట్టాలి, లేకపోతే డిస్కౌంట్స్ అనేవి ఇంత పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది మా దగ్గర అన్నట్టు చెప్తూ ఉండాలన్నమాట. దీని ద్వారా కూడా మనకి సేల్స్ అనేవి పెరుగుతాయి. ఫిఫ్త్ వచ్చేసి సోషల్ మీడియా. ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నది ఏంటంటే సోషల్ మీడియా. మనం ఎలా వాట్సాప్లో, ఇన్స్టాలో మనం ఎంత సేల్ చేసి ఒక పేజ్ ఓపెన్ చేసి ఎంత బాగా మనము మన బ్రాండ్ని ప్రమోట్ చేసుకుంటామో దాని త్రూ మనకి సేల్స్ అనేవి బాగా జరుగుతూ ఉంటాయి. సో మీ బ్రాండ్ని సోషల్ మీడియాలో ప్రమోట్ అయితే చేయండి. అండ్ కొత్త న్యూ న్యూ అరైవల్స్ ఏమో ఉన్నాయో, మా దగ్గర ఈ ఆఫర్ ఉంది, మా దగ్గర ఈ డిస్కౌంట్ ఉంది అనేది అయితే ఎప్పటికప్పుడు మనము యాడ్ అనేది ఇస్తూనే ఉండాలి. అప్పుడు మనకి సేల్స్ అనేవి బాగా జరుగుతాయి. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి మనము యూస్ చేస్తే మన బిజినెస్ అనేది బాగా గ్రో అవుతుందన్నమాట. చిన్న షాప్స్ నుంచి కూడా పెద్ద సక్సెస్ వరకు అయితే మనం రీచ్ అవ్వగలుగుతాం. So this is the informative video for ladies అండి. ఎవరైనా చిన్నగా ఇంటి దగ్గర ఉండి బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో మీకు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకో మంచి లేటెస్ట్ టాపిక్తో మీ ముందు ఉంటాను.